ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు ఆ విలువ తెలుస్తుంది. ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు ఎందుకు లైట్ తీసుకున్నాడు అంటే వెరీ సింపుల్ లాజిక్.
అవును.
2009-10 సంవత్సరంలో అతను బయటకు వచ్చాడు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు రావడం, ప్రత్యక్షంగా ఎన్నికల్లో విడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టడం, వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఆయన ఎంపీగా పోటీ చేయడం, అప్పుడు కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉంది.
అవును.
అదే సందర్భంలో ఎమ్మెల్యేలు అనేక మంది రాజీనామాలు చేసి ఇటు రావడం, ఇదంతా జరిగింది కదా.
అవును. అవును.
ఆ రోజున కార్యకర్త jagan కోసం పరితపించాడు కానీ కార్యకర్తని హింసించినోడెవడు, వేధించినోడెవడు?
హ్మ్.
ఇంకా వీళ్ళే డామినేట్ చేశారు కాంగ్రెస్ మీద, అంతే కదా.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళని దబాయించగలిగారు.
అవును.
ఏంది మా jagan ఎట్లా అంటారు, మా రాజశేఖర రెడ్డిని ఎట్లా అంటారు, మీకు సిగ్గు లేదా అది ఇదని.
అవును. హ్మ్.
అప్పుడు ఎవరన్నా వేధించారా వాళ్ళని?
అవును.
లేదు కదా.
హ్మ్.
ఆ తర్వాత ప్రధాన ఎన్నికల్లో 2014 వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అధికారంలో ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ఉంది. 5 సంవత్సరాల పాటు పార్టీ నడిచింది.
అవును.
అప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు ఎవరు వేధించింది ఏం లేదుగా, హింసించింది ఎవరు లేదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు రాజకీయాలే జరిగినాయి.
అంతే.
ఎమ్మెల్యేలు అటు పక్కకు వెళ్ళటం, లేకపోతే కనుక స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను అవతలకి తీసుకోవడం, ఇట్లాంటిదే కదా జరిగింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంతకు మించి కార్యకర్తల వేధింపులు ఏం జరగలేదు ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సమయంలో jagan అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వేధించాడు.